అందరికీ నమస్తే, welcome back to our channel and welcome back to one more beautiful vlog. మన కేరళ వ్లాగ్స్ కంటిన్యూ అవుతున్నాయి అనమాట. కొంచెం డిలే అవుతున్నాయి పెట్టడంలో, ఎందుకంటే చాలా ఫుటేజ్ ఉంది, వాటిని కంప్రెస్ చేసి పెట్టాలి అని అంటే చాలా టైం తీసుకుంటుంది అనమాట. టైం తీసుకొనైనా ఇంత మంచి లొకేషన్స్ ని మీకు చూపించకుండా ఉండబుద్ధి కావట్లేదు, అందుకని చెప్పేసి కొంచెం మెల్లగైనా సరే సో ఈ వ్లాగ్స్ అయితే పెడుతున్నా అనమాట. కేరళలో ఇది మనకి మూడో రోజు. ఆల్రెడీ మనం మున్నార్ టౌన్ కి రీచ్ అయిపోయినాము, సిల్వర్ టిప్స్ హోటల్లో స్టే చేస్తున్నాము. సో నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా పొద్దున్నే లేచి రెడీ అయిపోయినాం అనమాట. నేను చెప్పినాను కదా ముందు రోజు నుంచి వర్షం పడతా ఉంది, పొద్దున సిచ్యువేషన్ ఎట్లుంటుందో ఏమో అని అనుకున్నాము. ఇంకా లేచినప్పటి నుంచి వర్షం పడతానే ఉందన్నమాట. మున్నార్లో ఏంటి అని అంటే వర్షం పడితే మనం ఏ లొకేషన్ కూడా చూడలేమన్నమాట, అంత మబ్బు పట్టుకొని పోయి ఉంటది కాబట్టి అసలు ఏం కూడా కనిపించదు. ఒక 9 వరకు అలా వెయిట్ చేసిన తర్వాత కొంచెం వర్షం అయితే తగ్గింది, అయినా కూడా కొంచెం లైట్ గా పడతానే ఉంది. బట్ ఒక ట్రయల్ అయితే వేద్దాము, ఇక్కడ వరకు వచ్చి హిల్ స్టేషన్ చూడకపోతే ఎట్లా అని చెప్పేసి సో హిల్ స్టేషన్ కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే టికెట్ తీసుకోవాలి, ప్రైవేట్ వెహికల్స్ ఏవి కూడా పైనకైతే అలో ఉండదు. కింద వరకు మనం ఈ హిల్ స్టేషన్ కింద వరకు మట్టుకే మన వెహికల్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి వీళ్ళు అరేంజ్ చేసిన బస్సులలోనే వెళ్ళాలన్నట్టు. దానికి టికెట్ అయితే 250 రూపీస్ పర్ హెడ్ అయితే ఉంటది. హిల్ స్టేషన్ పైకి వెళ్ళిన తర్వాత కొంచెం దూరం అయితే మనం ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటది అనమాట. ఆ ట్రెక్కింగ్ ఇష్టపడే వాళ్ళైతే ఈ 250 రూపీస్ టికెట్ తీసుకొని ఈ బస్సులో వెళ్ళొచ్చు. లేదు మేము నడవలేము అని అనుకుంటే మనకి సెపరేట్ గా ఒక 6-7 మెంబర్స్ కి కలిపి ఒక ఓపెన్ ఆటో టైప్, దాన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ ఓపెన్ వెహికల్ అయితే ఒకటి ఉంటది. సో ఒక 6,000 7,000 ఏమో చార్జ్ చేస్తారు. సో వాళ్ళే పై వరకు తీసుకెళ్లి హిల్ స్టేషన్ టాప్ లో వ్యూ అంతా చూపిస్తారనమాట. సో ఇప్పుడు మనము బస్ అయితే బయలుదేరిపోయింది. సో వెళ్తుంటే అసలు ఎంత బాగుందో ఆ సీనరీస్ చూడ్డానికి. నా ఫోన్ ఎంతవరకు న్యాయం చేసిందో చెప్పలేను కానీ నా కళ్ళకైతే ఇప్పటికీ కూడా ఒక మంచి మెమొరీ లాగా ఉండిపోయినాయి అనమాట. పైనకి ఎక్కుతున్నంతసేపు ఒక్క నిమిషం కూడా నేనైతే పక్కకు తిప్పుకోలేదన్నమాట. ఫోన్ని జస్ట్ అలా వదిలేసి ఇంకో విండోలో నుంచి నేను చూస్తా ఉన్నా అనమాట. అది ఎట్లా రికార్డ్ అవుతుందో ఏందో కూడా నేను చూడలేకపోయినా, అంత బాగైతే ఉండే వ్యూ అయితే. సో నాకైతే మస్తు అనిపించింది. లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి ప్లేసెస్ని విజిట్ చేయాలి అన్నంత హ్యాపీగా ఉండే. చెప్పినాను కదా నాకు ఎప్పటి నుంచో డ్రీమ్ అనమాట కేరళని విజిట్ చేయాలి అని చెప్పేసి. నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యేటోళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటది నాకు మొక్కలన్నా నేచర్ అన్నా ఎంత ఇష్టమో అని చెప్పేసి. సో నాకు నేచర్కి దగ్గరగా ఉండడం అంటేనే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి నేను ఇంట్లో కూడా నాకు నచ్చిన మొక్కలన్నింటినీ పెట్టేసుకుంటా, ప్లేస్ ఉందా లేదా అని కూడా చూసుకోను అనమాట, మొత్తం నింపేసుకుంటా. సో ఫైనల్గా మనం ఇట్లా హిల్ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయినాము. చూసిరా పైనుంచి ఎంత బాగా కనిపిస్తుందో, సూపర్ అంటే సూపర్గా ఉంది.
చెప్పినాను కదా, ఒక్కసారైనా మనం ఖచ్చితంగా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయాల్సిందే అన్నట్టు. సో మున్నార్ కాకుండా ఇంకా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. చాలా ప్లేస్లలో కూడా ఈ హిల్ స్టేషన్స్ అయితే ఉన్నాయి అన్నట్టు. ఇగో మధ్యలో మధ్యలో ఇట్లా వాటర్ ఫాల్స్, ఇవి ఇంకా నెక్స్ట్ లెవెల్ అన్నమాట. చెప్పినాను కదా, నేచర్ అంటే ఇష్టపడేటోళ్ళకైతే ఇది ఒక పండగ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం పోయిన ప్లేస్ ఈ ఎరవికులం నేషనల్ పార్క్ అన్నమాట. సో బస్సు మనల్ని ఇక్కడ వరకు అయితే ఆపేస్తుంది అనమాట. సో ఇక్కడ మనల్ని దించేస్తుంది. ఇక్కడ నుంచి మనం పైకి అయితే వెళ్ళాలి. ఒక 70% బస్ అయితే తీసుకొస్తుంది, మిగతా 30% మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ ఆ వ్యూనంతా ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా నడుచుకుంటూ పైనకైతే వెళ్ళొచ్చు. నేను ఇందాక చెప్పినాను కదా, ఒక 6,000 ఏమో పే చేస్తే సెపరేట్ వెహికల్ ఒకటి వస్తుంది ఒక 6 మెంబర్కి కలిపి. సో అదేంటంటే మిగతా 30% కూడా అదే పైకి తీసుకెళ్తుంది. నాకు తెలిసి అది ఈ ఓల్డ్ పీపుల్కి, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. మేమైతే ఆ వెహికల్ ఏం తీసుకోలేదు, ఎందుకంటే దాక్షి ఈజీగా నడిచేయగలుగుతాడు కాబట్టి. సో హ్యాపీగా నడుచుకుంటూ వెళ్దాము, ఏమంటారు ఈ బ్యూటీని అంతా కూడా బాగా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయి మధ్యలో మధ్యలో ఆగుకుంటూ అదంతా చూసుకుంటూ వెళ్ళడం అయితే వెళ్ళినాం అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకా నడకైతే స్టార్ట్ చేసినాము. చూసిరా వ్యూ అయితే ఎంత బాగుందో. మధ్యలో మధ్యలో కొన్ని ఫొటోస్ తీసుకుంటూ దాక్షితో మాట్లాడుకుంటూ వాడికి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ సో అట్లయితే వెళ్ళిపోతున్నాము.
పదవే నీ రెక్కలు నా రెక్కలు చాచి పోదాం ఈ దిక్కులు ఆ చుక్కలు దాటి. పరువంలో రాదారి ఆకాశం అయిందే, పై పైకెళ్ళాలన్నదే చకోరి.
పదరా చోటుకి ఈ చోటికంటానా, నీతో ఏ చోటికైనా వెంటనే రానా.
చకోరి పందెములో పందెములో నే ముందరో నువ్వు ముందరో చూద్దాం చూద్దాం.
లక్కీగా మేము హిల్ స్టేషన్ పైకి వెళ్ళగానే వర్షం అయితే ఆగిపోయింది అన్నట్టు. ఆ వర్షం ఆగిపోయింది కాబట్టి మేము ఈ బ్యూటీని అంతా కూడా చాలాసేపు చూడగలిగినాము. ఒకవేళ మళ్ళీ మధ్యలోనే వర్షం పడి ఉంటే ఇంకా పరిగెత్తుకొని కిందికి అయితే వెళ్ళిపోవాల్సి వచ్చేది. బట్ ఇంకా వర్షం అయితే పడలేదు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి నీలకురింజి పువ్వులు, ఈ బోర్డులో కనిపిస్తున్నాయి కదా. సో ఈ నీలకురింజి పువ్వులు 12 సంవత్సరాలకు ఒకసారి పూస్తాయంట. ఈ హిల్ స్టేషన్ అంతా కూడా ఆ చెట్లు అయితే ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఫుల్గా అయితే ఉన్నాయి. ఇవి పూసినప్పుడు ఈ కొండ అంతా కూడా మీకు ఇటువైపు కనిపిస్తుంది కదా, ఈ కొండ అంతా కూడా కంప్లీట్ గా పర్పుల్ షేడ్ లో, పింక్ షేడ్ లో అయితే మారిపోతుందంట. అప్పుడు చూడ్డానికి ఇంకా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటది అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్పారు. అండ్ అక్కడ కొన్ని పిక్చర్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ నేను కూడా గూగుల్లో అయితే సెర్చ్ చేసిన. ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే ఆ చెట్లు అన్నట్టు. సో ఇవన్నీ కూడా మొత్తం ఒక బొకే లాగా ఫుల్ గా అయితే పూస్తాయంట. ఆ పూసినప్పుడు ఇంకా కొండంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. మామూలుగా చూస్తేనే అది ఇంత బాగుంది, ఇంకా ఆ కలర్ తో చూసినప్పుడు ఇంకెంత బాగుంటది చెప్పురి.
La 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 la.
అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం.
నిజంగానే భూలోక స్వర్గం లాగా అనిపించింది నాకైతే. రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా అయితే ఉందన్నట్టు. చాలాసేపు ఆ పైనే హిల్ స్టేషన్ పైన చాలాసేపు ఉండి ఇంకా తర్వాత కిందికైతే వచ్చేసినాము. ఎందుకంటే మున్నార్లో మనం కవర్ చేయాల్సిన ఇంకొక 2-3 ప్లేసెస్ అయితే ఉన్నాయి. అవి కూడా ఈ రోజే కంప్లీట్ చేయాలి. అది కూడా 6 లోపే కంప్లీట్ చేయాలి. 6 తర్వాత మనం వెళ్దామన్నా కూడా అక్కడ ఏమి ఉండదు, అంత చీకటి అయిపోతుంది, అన్ని క్లోజ్ అని చెప్పేసినాను కదా ఇంతకు ముందే. సో ఇంకా వెళ్ళేటప్పుడు ఈ వ్యూ అయితే ఇంకా బాగుండే. ఎక్కేటప్పుడు ఒక వ్యూ ఉంది, దిగేటప్పుడు ఇంకొక వ్యూ అనమాట. సో చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. మనము హిల్ స్టేషన్ నుంచి ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. మున్నార్లో చూడాల్సిన ప్లేస్లలో ఈ హిల్ స్టేషన్ ఒకటి, అట్లనే ఇప్పుడు మనం వెళ్ళబోయే ఎకో పాయింట్ అనమాట. ఈ ఎకో పాయింట్ కూడా ఎంత బాగుందో అసలు. సో చూస్తారు కదా మీరే. సో చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఈ రోడ్ అంతా కూడా ఎటు చూసినా ఒక సీనరీ లాగా అనిపించింది అన్నట్టు. సో ఇక వచ్చేసినాం మనము ఎకో పాయింట్ కి. మనం చూడాల్సిన ప్లేస్లలో ఇది కూడా ఒకటి అనమాట. మధ్యలో మట్టుపెట్టన్ డ్యామ్ అని ఇంకొకటి వస్తుంది. అక్కడ బోటింగ్ అదంతా కూడా చేయాలి అని అనుకుంటే అది కూడా విజిట్ చేయొచ్చు. మేము అది జస్ట్ అలా వెళ్ళి ఇంకొచ్చేసినాం అనమాట. అది పెద్దగా ఏం అనిపించలేదు. సో ఇక్కడికైతే వచ్చేసినాము. దీనికి ఎకో పాయింట్ అని ఎందుకు పెట్టినారు అని అంటే, మనము ఈ మధ్యలో నుంచి వాటర్ ఉంది కదా, సో ఇటువైపు నిల్చొని మనం ఏదన్నా గట్టిగా అరిస్తే అటువైపు నుంచి మళ్ళీ రీసౌండ్ అయితే వస్తుందన్నమాట. సో అందుకని దీనికి ఎకో పాయింట్ అని పెట్టినారు. ఇక్కడ మొత్తం pre wedding shoots, post wedding shoots, couple shoots మొత్తం ఇవే జరుగుతున్నాయి అన్నట్టు. సో అసలు ఎక్కడా కూడా ప్లేస్ అయితే లేదు. అంటే మనం ఒక ఫోటో తీసుకుందాము అని అంటే అందరు వెళ్ళిపోయిన తర్వాత తీసుకోవాల్సి వచ్చింది అన్నట్టు. సో ఇగో ఇప్పుడు ఇక్కడ దాక్షి నిల్చున్న ప్లేస్ ఏదైతే ఉందో ఈ ప్లేస్కి అయితే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట. అంతమంది అయితే ఉన్నారు. లక్కీగా మాకు వెళ్ళగానే దొరికింది. సో మేము ఏంటంటే కొంచెం క్లోజింగ్ టైంకి వెళ్ళినాం కాబట్టి ఆ టైంలో దొరికింది కాబట్టి ఇంకా ఫటాఫట కొన్ని ఫొటోస్, వీడియోస్ ఇంకా మాకు నచ్చినట్టు అన్ని తీసేసుకున్నాం అన్నట్టు. ఎకో పాయింట్ నుంచి ఇప్పుడు మనము రోజ్ గార్డెన్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్లలో ఈ రోజ్ గార్డెన్ ఒకటి, క్యాక్టస్ గార్డెన్ ఒకటి, ఇవి రెండు కూడా చూడాల్సినవే. కాకపోతే క్యాక్టస్ గార్డెన్ కానీ ఈ రోజ్ గార్డెన్ కానీ ఇవి 5-5:30కే క్లోజ్ అయిపోతాయి అన్నమాట. సో బెటర్ ఇంకా రెండు కవర్ చేయలేం కాబట్టి రోజ్ గార్డెన్ అయినా చూద్దాము అని చెప్పేసి నేను ఇదైతే చూస్ చేసుకున్నాను. సో ఇక్కడికి వచ్చినందుకైతే నాకైతే సూపర్ హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మామూలుగానే నాకు మొక్కలన్నా ఇండోర్ ప్లాంట్స్ అన్నా చాలా ఇష్టము. ఇక్కడ ఎన్ని వెరైటీలు ఉన్నాయో అసలు ఇండోర్ ప్లాంట్స్లో కానీ ఫ్లవరింగ్ ప్లాంట్స్లో కానీ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అండ్ చాలా మంచిగా కూడా గ్రో అయినాయి. మేబీ ఇక్కడ వెదర్ కండిషన్స్ వల్ల అనుకుంటా చాలా చిన్న ప్లాంట్కి కూడా ఎంత మంచిగా పువ్వులు అయితే వచ్చినాయో. మన దగ్గర హైదరాబాద్ వెదర్కి అయితే దానికి నానా ఫర్టిలైజర్స్ ఇస్తే గానీ ఒకటో రెండో పువ్వులు అయితే పూయవు. ఇక్కడ చూడుర్రి ఎన్ని పువ్వులు పూసినాయో. ఇవన్నీ కూడా యాంథోరియం ప్లాంట్స్ అన్నమాట. అండ్ చాలా రకాల హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నాకు బాగా నచ్చినాయి అన్నట్టు. ఇగో ఇవన్నీ కూడా హ్యాంగింగ్ ప్లాంట్స్. సో చాలా మట్టుకి కవర్ చేసినా కానీ ఫుటేజ్ చాలా ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేను ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు. సో ఇంకా ఈ రోజ్ గార్డెన్ కూడా చూసేసుకొని ఇంకా బ్యాక్ టు రూమ్కి అయితే వెళ్ళిపోయినాము. ఇక్కడ నుంచి ఇంకా రేపు ఎటు వెళ్తాము ఏంది అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. సో ఇప్పటికైతే ఇంతే, చాలా ఫుటేజ్ అయితే ఉంది, దాన్ని అంతా కంప్రెస్ చేసి పెట్టడానికి చాలా టైం తీసుకుంటుంది, అందుకే లేట్ అవుతుంది. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.